హాయ్ అందరికి. ఈరోజు అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అన్నమాట. భోజనం అక్కడేనండి, లంచ్. అందుకనే లాంగ్ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. అత్తయ్య వచ్చేటప్పుడు గరం మసాలా తీసుకురామన్నారు, అది ఒకటి లేదంట. మనమే వెళ్ళి చికెన్ ప్రిపేర్ చేయాలి. గిఫ్ట్ బాక్స్ ఇది. అంటే మనకి ఎంటీఆర్ బాదం మిక్చర్ తీసుకుంటే దానికి వచ్చిందాన్ని నేను గరం మసాలా పౌడర్ బాక్స్ కింద అయితే వాడుతున్నా. ఇది ఫస్ట్ లో దేనికి ఉపయోగపడిద్ది ఏమైనా తాగటానికి తప్ప అనుకున్నా, కానీ బట్ ఇది పొడుగు ఉండటం వల్ల ఇలాంటి వాటికి బాగా హెల్ప్ అవుతుంది. ఈ మొక్కజొన్నలో కాటాలు, ఈ మొక్కజొన్నలు తిరిగేయటమేమో గానీ నా నూట యాభై రూపాయలు చెప్పులు పోయినాయండి. కుక్కలు ఎత్తుకుపోయినాయా లేకపోతే వీళ్ళు మొక్కజొన్నల్లో వేసి కాటా వేసారో కూడా అర్థం కావట్లేదు. ఉదయం వెళ్ళినప్పుడు ఇచ్చాను, మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పుడు వేసుకోవటానికి దొరకలేదు. సరే కాటా వేసాక పట్టాల కింద ఏడో దొరుకుతాయి అనుకున్నాను, అవి కూడా దొరకలేదు అనమాట. మా అత్తయ్య గులాబీ చెట్టు అయితే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే సంయుక్తకు రోజు స్కూల్కి పెట్టుకెళ్ళటానికి అయితే బుజ్జి బుజ్జి గులాబీలు వస్తున్నాయండి. చక్క చిట్టి గులాబీ అంటారు కదా అది. తర్వాత ఇది వచ్చేసి మందార చెట్టు అన్నమాట. ఇవి రెండు కూడా మా పండక్కి ఇంట్లోనే తీసుకొచ్చాము. పండక్కి అంటే మీకు తెలుసు ఆల్రెడీ, తనకు కూడా ఛానల్ అయితే ఉంది, శ్రీ లహరి అగ్రికల్చర్ ఛానల్, మీకు తెలుసు ఆల్రెడీ. వాళ్ళ యొక్క ఆ ఏమంటారు దాన్ని, నర్సరీ, ఆ నర్సరీకి కూడా మేము వెళ్ళాము, మీకు కూడా వీడియోస్ తీసి పెట్టాను కదా. ఇక ఇక్కడ వచ్చేసి పుదీనా అన్నమాట, కర్రీలోకి కావాల్సింది కోసుకుంటున్నాను. అయ్యింది, వెళ్ళండి మీరు. ఇదిగోండి ఇదొక చెట్టు, ఇది మందార చెట్టు, మరి ఏ కలర్ అన్నది ఐడియా లేదు. ఇది అమ్మోళ్ళ ఇంటికాడ తీసుకొచ్చినటువంటి కాగడా మల్లె చెట్లు అన్నమాట. చూసారా, ఏడొకటి ఆడొకటి ఉంది, అది బాగా వస్తుంది దీనికంటే కూడా. ఈ గడ్డేనమాట నేను ఆ రోజు ఛాయ్లో వేసుకుంది. ఛాయ్లో అయినా లేకపోతే లెమన్ టీ స్మెల్ వచ్చిందనిలే, అదే ఇది గడ్డే. అంటే గడ్లు కూడా వేసుకొని ఛాయ్ తాగుతున్నారు పార్వతి అనుకుంటారేమో. ఇది వచ్చేసేమో మనకి తెల్ల గోంగూర అన్నమాట. పప్పులో అయినా వేసుకోవచ్చు, చట్నీ అయినా చేసుకోవచ్చు, లేకపోతే గనక మనం గోంగూర పులిహోర అంటారు కదా అది కూడా చేసుకోవచ్చు. నేను పప్పులోనే వేయాలి. ఎంతకు ముందు ఇంటి పక్కన మా అమ్మోళ్ళ ఇంటికాడ ఉంటే ఎర్ర గోంగూర తీసుకొచ్చి వారానికి రెండు సార్లు పప్పు చేసేదాన్ని. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో చెట్టు లేదు, నేను పప్పు ఎక్కువ వండట్లేదు. ఇదిగోండి మా వంకాయ చెట్టు, పూత అయితే బాగా వచ్చింది. ఇదెందుకు పెంచుతున్నారండి? భోగి పళ్ళకి పోసుకోవటానికి అడదాకో పోకుండా సరిపోద్ది అనేసా. ఈ ముళ్ళకే మునుపు పువ్వులు వచ్చాయి, ఆ పువ్వులు ముక్కు కాడ పెట్టుకొని ముక్కు పుడక లెక్క బిల్డప్లు ఇచ్చేటోళ్ళం. మెమరీస్ చాలా ఉంటాయి ఇలా చూసుకున్నప్పుడు.
మల్లె చెట్టులో రెండు పూలు అలాగే ఉన్నాయి ఇచ్చుకొని. అబ్బా, మా అత్తయ్య బట్టలు జాడేస్తున్నారనమాట. ఇక ఆలస్యం చేయకుండా మనం కర్రీ ప్రిపేర్ చేద్దాం. ఈరోజు టిఫిన్ చేయలేదు, మా మామయ్య గారు అదే అరుస్తున్నారు, అత్త కోడలు ఇద్దరు అనుకుని టిఫిన్ చేయకుండా ఉన్నారు అనేసి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర వేసాను వన్ టేబుల్ స్పూన్ వరకు. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత జీడిపప్పు కూడా వేసేసుకున్నానండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో అల్లం, ఎల్లిపాయ, ఉల్లిపాయ కూడా దీంట్లో కూడా వేసేసుకున్నాం అనమాట. సో ఈ పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకున్నాం. కొంతమంది జీడిపప్పు నానబెట్టుకొని గ్రేవీ కోసం టేస్ట్ బాగుంటుంది అనేసి సో వేసుకొని మిక్సీ చేస్తారనమాట. అలా అయినా చేయొచ్చు, లేదు అంటే గనక ఇలా దీని వరకు పేస్ట్ చేయొచ్చు. మీ దగ్గర ఉంటే కొబ్బరి పొడి కూడా వేసుకోండి, సూపర్ ఉంటుంది. మొత్తం కూడా కొద్దిగా వేయించుకోవాలి, మాడిపోకుండా తిప్పుకుంటూ. ఇది పచ్చివాసన అయితే పోవాలన్నమాట. పచ్చివాసన పోతే మనకి బాగుంటది. ఇది పచ్చివాసన పోయింది, కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో one and half K G chicken అయితే తెచ్చుకున్నాము. అదంతా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని, పసుపు ఉప్పు వేసి కడుక్కున్న one and half K G chicken అనమాట ఇది. లో పసుపు వేసుకుంటున్నాను. పసుపు వచ్చేసి ఒక అర టీ స్పూన్ వరకు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఉప్పు అనమాట. ఉప్పు వచ్చేసి మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. సో చిన్న స్పూన్ కదండి, అందుకనే మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా పైకి కిందకి ఆ మసాలా, ఆ ఉప్పు పసుపు పట్టేంత వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టకుండా ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ చికెన్లో ఉన్న బ్యాడ్ స్మెల్ ఉంటుంది కదా, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదండి. సో మనకి చికెన్ వండినా లేకపోతే గనక మటన్ వండినా స్మెల్ లేకుండా ఉండాలంటే కనీసం కొద్దిగంత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బయటికి ఇలా గాలి లెక్క ఉడికించుకోవాలి మూత వేయకుండా. అప్పుడే ఆ స్మెల్ అన్నది మనకు పోతుంది అనమాట. సో నేనైతే అలానే కుక్ చేసుకుంటాను. మటన్ మేము వండంలేండి ఎక్కువ, చికెను ఫిష్ అన్నమాట మాది. కొంతమంది దానికే ఫన్నీగా మటన్ వండి చూపి మటన్ వండి చూపి అంటారు, ఎందుకంటే మేము వండం కాబట్టి. సో వీళ్ళు ఎట్టాగా వండరు, ఎట్టకారంగా అనమాట.
ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టకుండా ఒక టెన్ మినిట్స్ ఉడికించి తర్వాత మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలన్నమాట. మూత తీస్తూ తిప్పుతూ అలా కుక్ చేసుకోవాలి. ఇది పెద్ద బాయిలేరు. పెద్ద బాయిలేరు అంటే ఏంటి, చిన్న బాయిలేరు అంటే ఏంటంటే, పెద్ద బాయిలేరు అన్నది టైం ఎక్కువ పట్టిద్ది, అది నాటుకోళ్ళు ఎక్కువ ఉంటుంది టేస్ట్. చిన్న బాయిలేరు తొందరగా కుక్ అయిద్ది. మీరు ఇప్పుడు ఇది కుక్ అవటానికి ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది అనుకోండి, అది కుక్ అవటానికి టెన్ మినిట్స్ పట్టిద్ది. కానీ చిన్న బాయిలేరు బెటరా పెద్దదా అంటే పెద్దదే బెటర్ అనమాట. సో మీరు గూగుల్లో సెర్చ్ చేసుకున్నా మీకు తెలుస్తుంది దాని గురించి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒకసారి మిక్స్ చేసి పది నిమిషాల పాటు ఉడికించుకున్నాను. మూత తీసేసి మిక్స్ చేసేసి కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసి కుక్ చేసుకుంటాను అనమాట. ఈలోపు దీంట్లో కావాల్సిన కొత్తిమీర పుదీనా నేనైతే క్లీన్ చేసుకుంటాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో దీని కుకింగ్ కూడా మనకు కంప్లీట్ అయిపోతుంది. సింపుల్ ప్రాసెస్ అండి. ఉప్పు అయితే చెక్ చేసుకుంటా, ఇప్పుడైతేనే ముక్కకు పట్టేసేది, తర్వాత అంటే మళ్ళీ ముక్కకు పట్టదు అనమాట. బాగుంది. ఇది కూడా వేసుకున్నప్పుడు కొంచెం పక్క తీసే వేసుకుంటున్నాను. తర్వాత కడిగి పోసుకోవటానికి పక్కన పెట్టేసుకున్నాం. ఇది ధనియాలు పౌడర్ అనుకుంటా,
ధనియాలు, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన.
చెక్క అన్నీ వేసి పట్టారా? మరి నన్ను వేసిరామన్నారు అత్తయ్య గారు,
అలా కొద్దిగా వేయచ్చు. దాంట్లో ఏదో కలిపి పడితే పోయేది. నేను ఈసారి ఏంటో వెరైటీ వెరైటీ అన్నట్టుంది.
మర్చిపోయారా?
ఉల్లిపాయ దాంట్లో వేసి పడితే పని అయిపోయేది.
అదే ఇది ఒక థర్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు కారం వేసుకుందాం. ఎందుకంటే మనం ఉప్పు వేసుకున్నాం కదా ఆల్రెడీ, కారం కూడా వేసుకుంటే ముక్కకు పట్టిద్ది అనమాట, టేస్ట్ అన్నది బాగుంటది. మీరు మామిడికాయ కారాలు పెట్టారా? మేము ఇంకా పెట్టలేదండి. మా ఈ నిన్నటితో కొంచెం మొక్కజొన్నల హడావిడి తగ్గింది కాబట్టి నూగాయ ఒక నాలుగు రోజులు పట్టిద్ది అది కొంచెం మగ్గటానికి. ఈ లోపు మేము కారాలు పట్టించుకొని మామిడికాయలు యాడ్ అయిన ఉంటే కనుక గ్యాదర్ చేసుకొని పెట్టుకోవాలి.
మన పసుపు కొమ్ములు తవ్వలేదు ఈ సంవత్సరం కూడా.
మొన్న ఎప్పుడో చెప్పారు, నీళ్ళు పెట్టినాడే చెప్పారు, నీళ్ళు పెట్టిందా
ఆ ఆ తవ్వలేదా?
ఖాళీ ఆడుందా.
అది వాస్తవేలే, మొన్నటిదాకా తిరుగుడే సరిపోయింది, ఆ మొక్కజొన్నల వ్యాపారమే సరిపోయింది. అదృష్టం ఏంటంటే నిన్న మొక్కజొన్నల్ని కాటా వేసారు, అమ్మటనే ఎత్తుకుపోయారనమాట. అదొకటి మాకు అదృష్టం అని చెప్పుకోవాలి. లేకపోతే వాటికి కాపలా ఎన్ని రోజులు ఎత్తుకెళ్ళిందాక టెన్షన్ పడుకుంటే ఉండాల్సి వచ్చేది.
తొందరగా అంటున్నారు ఈసారి ఎమ్మటెమ్మనే
లేదు లేదు, ఇంటి మన ఇంటి పక్కన రామారావు వాళ్ళ వేసిన తర్వాత నాలుగైదు రోజులకి ఎత్తారు.
మనకంటే ముందేసింది మనతో పాటు.
ముందేసిండు. ఆ ఆరబోయటం మనకంటే ఒక రోజు ముందు,
అంటే తొందరగా వచ్చింది, తొందరగా వెళ్ళి కొద్ది కాడ
ఆ ఎత్తుకుపోవటం లేట్ అయ్యింది వాళ్ళు మరి.
అదే కొద్ది కాడ
ఉమ్. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉందో. దీంట్లో పుదీనా కొత్తిమీర కూడా నేను కట్ చేసుకున్న దాంట్లో సగం సగం అయితే వేసుకున్నాను, ఆ ఫ్లేవర్ కొంచెం పట్టి బాగుంటుంది అనేసి. ఇదైతే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకుందాం. ఇదైతే కంప్లీట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ మసాలా అయితే వేసుకుంటున్నాం, ధనియాలు అవన్నీ వేసింది ఉంటుంది కదా, అదైతే వేసుకుంటున్నాం. తర్వాత వచ్చేసి చింత చిగురు, ఇది తొందరగా మగ్గిపోద్ది, ప్రాబ్లం ఏం లేదు. చింత చిగురు అన్నమాట. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే, సారీ టెన్ మినిట్స్ అన్న టూ మినిట్స్ ఉడికించుకుంటే కంప్లీట్. ఇక్కడైతే ఇదిగోండి మల్లెపూలు ఇందాక చెట్టు చూపించా కదా, మా అత్తయ్య కట్టిన పూలు. సంయుక్త స్కూల్ ఉంటే ఈ సేల్ అయ్యాయి, సంయుక్త స్కూల్ లేకపోవటం ఇవి అలా ఆగుతున్నాయి అనమాట. తను నాకు తెచ్చి ఎత్తుండేది, కొన్ని తను పెట్టుకొని కొన్ని నాకు తెచ్చి ఇచ్చేది. బట్ అత్తయ్యకి అంత ఇంట్రెస్ట్ ఉండదు పూలు పెట్టుకోవాలని. నాకు మల్లెపూలు కనకంబరాలు కట్టి పెట్టుకోవటం అంటే చాలా ఇష్టం. కనకంబరాలు విడిగా పెట్టుకుంటే ఖచ్చితంగా తలనొప్పి వచ్చింది నాకు. మల్లెపూలు మళ్ళీ పెట్టుకున్న తలనొప్పి రాదులే కానీ స్మెల్ అదిరిపోతుంది. ఇలా రెండు మనకు ఉందే గిలిగిత్తంత జడగా
దానికి జడ పెద్ద ఇది అంతవరకు పెట్టుకుంటే
మస్తు. ఎందుకు అత్తయ్య గారు కొంతమంది ఏం చేస్తున్నా తెలుసా, ఇంత ఖాళీ ఉంచేసుకొని జడకే ఆ చుడుతున్నారు, చుట్టి మళ్ళీ ఇంత ఖాళీ ఇంత ఖాళీ ఉంచుతారు, మళ్ళీ చుడుతున్నారు.
ఫినిష్ దాంట్లో చూడుతున్నా.
భలే గట్ట ఇదిగా పెట్టుకుంటున్నారులే గాని ఆ అంత హడావిడిగా రావటమే కదా అమ్మగారు ఎప్పుడు వచ్చినా.
దాన్ని పెట్టినా పోయేది నాకు అసలు అసలు గుర్తు లేదు అసలు నాకు. పోయేది మన మన సంతకాలు కడితే చూసిన దగ్గర దానికి గుర్తులేదు, దానికి గుర్తులేదు.
ఉమ్ నేను నిన్న వచ్చినప్పుడు మొక్కజొన్నల కాడ నుంచి ఇంటికి గుర్తుందలే కానీ చూసాలే కానీ బట్ వెళ్ళేటప్పుడు గుర్తులేదు అది.
అదే ఇంకా ఉండి కట్టేయాలి, ఇంకా అంతకంటే దాంట్లో బోలెడు కట్టేది.
ఉమ్.
మొన్న దేవుడికి ఉపయోగపడుతుంది.
ఆ నిజంగా నాకు భలే హ్యాపీగా అనిపించింది ఏదైనా నిజంగా.
రెండు మూడు రోజులు ఉంటాయమ్మా చక్కగా.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది ఇంకా అంట కర్చిప్ లాంటిది కానీ లేకపోతే మనం టిష్యూ పేపర్ ఉండిద్దా, అది వేసుకొని పెడితే వారం రోజులైనా ఆ మొగ్గ ఇంత కూడా ఇలా కూడా అవ్వదంట. ముందుగా అయితే రైస్ పెట్టేసుకుంటున్నా. కొంచెం ఆరిందాకైతే ఉన్నానండి. ఎండాకాలం మనం చికెన్ తినేటప్పుడు కూడా జాగ్రత్తగా తినాలి. ఘాట్లు ఎట్ట కొద్దిగా నేను తగ్గించుకుని తింటాము. అట్టే అయితే చల్లారా తింటేనే కొద్దిగా ప్రశాంతం. సీజన్స్ అయినాయి కదా, ఎవరంటే బాగా ఇష్టం? నాకైతే సోహెల్ బాగా నచ్చేటోడు, తర్వాత కౌశిక్ వీళ్ళనమాట. ఫస్ట్ కౌశిక్, తర్వాత సోహెల్, తర్వాత నేను ఇక బిగ్ బాస్ సరిగ్గా చూడటం మానేసాను అండి. ఇదైతే వేసేసుకుందాం chicken. Chicken mutton chicken mutton, నాకు ఆ పదం బాగా ఇష్టం. ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకుందాం. ఇది అసలు తెగన అంటుందిగా. Okay done. పుల్ల పుల్లంగా సూపర్ ఉందండి. కొంచెం ఘాటే వేసాను, అత్తయ్య మావయ్య ఘాటు ఎక్కువే తింటారు కదా. ఉల్లిపాయ ముక్క ఒకటి తీసుకొని, కూర గ్రేవీ ఉంది, పుదీనా కూడా ఎక్కువ వేసాను, ఆ ఫ్లేవర్ బాగుంటుందని. డెఫినెట్గా ట్రై చేయండి చింతపండు ఉంటే చికెన్లో వేసి. ఈ వేసవకాలం దొరికిద్ది, వర్షాకాలం కూడా దొరికిద్ది, కానీ ఇగురు పెట్టాలంటే మనం కోస్తా ఉండాలన్నమాట. కొద్దిగా వేసినా అసలు సూపర్ ఉంది. గుండెకాయ. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూసి సబ్స్క్రైబ్.